Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను Egg Dum Biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ రెసిపీ చాలా tasty ఉంటుంది అండ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా ఈజీ. ఇప్పుడు నేను ఈ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాను. ఈ బిర్యానీ కోసం నేను 5 ఎగ్స్ని బాయిల్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇలా బాయిల్ చేసిన తర్వాత 2 స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి. ఇప్పుడు నేను ఈ ఎగ్స్ని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే మనకి దమ్ బిర్యానీ అనగానే ముందుగా మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్ కదా. సో నేను వాటి కోసం అని చెప్పి ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. మీరు ప్రిపేర్ చేసుకునే బిర్యానీని బట్టి ఆనియన్స్ని ఎంత క్వాంటిటీ కావాలంటే అంత ఫ్రై చేసుకోవచ్చు. సో కట్ చేసుకున్న తర్వాత ఇలా కలపడం వల్ల ఉల్లిపాయలు చాలా బాగా ఫ్రై అవుతాయి. అండ్ ఇప్పుడు నేను గ్రేవీ కోసం ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నానండి. గ్రేవీలోకి నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వాడుతున్నానండి. నా దగ్గర పుదీనా లేదు, అందుకని నేను యూజ్ చేయడం లేదు. మీ దగ్గర ఉంటే మటుకి తప్పకుండా వాడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలని, పచ్చిమిర్చి, కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను బాస్మతి రైస్ని 2 కప్స్ తీసుకున్నానండి. ఇప్పుడు రైస్ని బాగా వాష్ చేసుకొని ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ప్రెషర్ ప్యాన్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను బిర్యానీకి సరిపడినంత ఆయిల్ మాత్రమే వేసుకుని కొద్ది కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ తీసుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ మనం పక్కన పెట్టుకుని ఇదంతా పని వేస్ట్ అవుతుంది కదా. సో బిర్యానీకి సరిపడినంత ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు నేను తీసి సపరేట్గా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇలా టిష్యూ వేసి పెట్టుకోవడం వల్ల ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకుని అందులో బటర్ వేసుకుంటున్నానండి. బటర్ జస్ట్ ఆప్షనల్, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను ఆయిల్ బటర్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తరువాత కట్ చేసిన ఎగ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేయడం వల్ల బిర్యానీలోకి ఎగ్స్ చాలా బాగుంటాయి టేస్ట్. సో ఎగ్స్ ఫ్రై అయిపోయాయండి. ఎగ్స్ ఫ్రై అయ్యేలోపు నేను ఒక హాట్ మిల్క్ తీసుకున్నానండి. అందులో కొద్దిగా సాఫ్రాన్ వేసుకున్నాను. ఇది కలర్ కోసం అన్నమాట. మీ దగ్గర సాఫ్రాన్ లేకపోతే పర్వాలేదండి, స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే షాజీరా వేసుకున్నాను. షాజీరా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సాల్ట్, పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఆనియన్స్ కొద్దిసేపు ఫ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను వేరే స్టవ్ మీద ప్యాన్లో వాటర్ పోసుకొని అందులో కొద్దిగా మిరియాలు, ఇలాచి, కొద్దిగా లవంగం వేసుకున్నానండి. ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మనం పక్కన పెట్టుకుందాం. ఆనియన్స్ చూసారు కదా, కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో నేను కసూరి మేతి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, సరిపడినంత కారం వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తరువాత గరం మసాలా అది పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో నేను పెరుగు వేసుకుంటున్నానండి. మీరు పెరుగు బదులు టమాటా కూడా యూజ్ చేయొచ్చు, బట్ టమాటాతో కన్నా ఇలా కర్డ్ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను కర్డ్తోనే వండుతున్నాను. కర్డ్ వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 4 to 5 minutes cook చేసుకోవాలండి మూత పెట్టుకొని.
ఇప్పుడు ఇలా మూత పెట్టుకున్న తరువాత పక్కన వాటర్ చూస్తున్నారు కదండి, బాయిల్ అవుతుంది. ఇప్పుడు నేను ఇందులో బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. వాటర్లో మనం ఎక్కువ స్పైసెస్ వేయనవసరం లేదండి. నేను ఒక 3 ఇలాచి, 3 లవంగం, ఒక 2 to 3 మిరియాలు వేసానంతే. ఇందులో రైస్ వచ్చేసి ఒక 80% అయినా కుక్ అయిపోవాలండి. ఎందుకంటే మనకి చికెన్ అయితే వాటర్ వస్తుంది కానీ ఎగ్ వాటర్ రాదు కదా. సో ఇంకా అందులో మనం ఎక్కువ వాటర్ యాడ్ చేయం కాబట్టి మనం ఆల్మోస్ట్ ఒక 80-85% అయితే కుక్ చేసేసుకోవాలి బాస్మతి రైస్ని. చూసారు కదండి, ఇందులో నేనున్న వాటర్ మొత్తం తీసేసాను. రైస్ బాగా కుక్ అయిందండి. ఇప్పుడు గ్రేవీ కూడా మంచిగా కుక్ అయిపోయింది. మీరు బిర్యానీ తక్కువ వండుకునేటట్టయితే కనుక మీరు లేయర్స్ కింద వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తరువాత నేను కొద్దిగా గ్రేవీని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు కొద్దిగా రైస్ ఎక్కువ అనిపించింది. సో లేయర్ లేకుండా మామూలుగా వేస్తే మళ్ళీ రైస్ అంత ఫ్లేవర్గా అనిపించదు కదా. సో అందుకని నేను కొద్దిగా గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇలా వాటర్ వేసి కలుపుకోవడం వల్ల కొద్దిగా ఎక్కువ గ్రేవీగా అనిపిస్తుంది కదా. ఇలా వేయకపోతే మనకి గ్రేవీ గట్టిగా ఉండి ప్యాన్ మొత్తం మాడిపోయినట్టు అయిపోతుంది. సో ఇప్పుడు ఇలా వాటర్ వేసి కలుపుకున్న తరువాత ఇందులో ఎగ్ స్లైసెస్ని పెట్టుకోవాలి. ఇలా ఎగ్ స్లైసెస్ని పెట్టుకున్న తరువాత మనం బాయిల్ అయిన రైస్ని లేయర్లా వేసుకోవడమే. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను సపరేట్గా తీసి పెట్టుకున్న గ్రేవీని స్ప్రెడ్ చేస్తున్నానండి. మీరు తక్కువ క్వాంటిటీ వండుకునేటట్టు అయితే కనుక మీరు ఇలా లేయర్స్ వేయనవసరం లేదు ఎగ్ దమ్ బిర్యానీకి. ఇప్పుడు మిగిలిన ఎగ్ స్లైసెస్ని కూడా పైన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు ఇందాక చూపించాను కదండి, సాఫ్రాన్ అది వేసాను కదా. సో ఇప్పుడు ఆ సాఫ్రాన్ మిల్క్ని నేను బిర్యానీలో వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల లేయర్స్ అది ఎల్లోయిష్గా బాగా కనిపిస్తాయి మనం రైస్ తీసుకుంటున్నప్పుడు. మీకు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, బట్ ఫుడ్ కలర్ అంత హెల్దీ కాదు కదండి. సో స్కిప్ చేసినా పర్వాలేదు, ఏమి కాదు. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ పైన ఇంకొక లేయర్ వేసుకుంటున్నానండి రైస్ని. ఇప్పుడు ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మామూలే జస్ట్ కొద్దిగా సాఫ్రాన్ మిల్క్ వేసుకుంటున్నాను. మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. మీ దగ్గర గనక సాఫ్రాన్ లేకపోతే హాట్ మిల్క్లో కొద్దిగా పసుపు వేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది కదా. సో మీరు ఆ మిల్క్ని వేసుకున్న కొద్దిగా కలర్ ఎల్లోయిష్గా ఉంటుంది. ఇప్పుడు అందులో మళ్ళీ నేను కొద్దిగా నెయ్యి స్ప్రెడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. చివరిగా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను మూత పెట్టి కుక్కర్ విజిల్ పెట్టాను. ఇది విజిల్ రానవసరం లేదండి, జస్ట్లో ఫ్లేమ్లో ఒక్క 10 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు, ఎందుకంటే రైస్ ఆల్రెడీ 85% మనం కుక్ చేసేసుకున్నాం కదా. సో నేను 10 మినిట్స్ చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఉంచుకున్నానండి. 10 మినిట్స్ తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి లిడ్ ఓపెన్ చేస్తే చూసారు కదండి, చాలా బాగా కుక్ అయింది. అండ్ రైస్ అంతటికి చక్కగా గ్రేవీ అది పట్టి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ మీకు రైస్ ఎక్కడా కూడా అసలు బ్రేక్ అవ్వలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఇప్పుడు నేను మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తాను ఎలా వచ్చిందో రైస్ అది. చూసారు కదండి, రైస్ అయితే ఎక్కడ బ్రేక్ అవ్వలేదు అండ్ ముద్దగా కూడా లేదు. చాలా రైస్ అంతా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి.
అండ్ చూస్తున్నారు కదా, చూడ్డానికైతే అచ్చం మనం రెస్టారెంట్లో కొన్న బిర్యానీలానే ఉంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. అలాగే మీరు గనక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే please subscribe to my channel. Thank you for watching.